సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో నేషనల్ కమిషన్ సఫాయి కర్మాచారి చైర్మన్ ఎం వెంకటేశన్ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కార్మిక కుల సంఘాల నాయకులు సఫాయి కార్మికుల సమస్యలను చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లారు కార్మికుల సమస్యలు పరిష్కరించేలా చూడాలని సంబంధిత అధికారులకు చైర్మన్ వెంకటేశన్ ఆదేశించారు ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ ట్రైనీ కలెక్టర్ మనోజ్ ఏఎస్పి సంజీవరావు డిఆర్ఓ పద్మజ బీసీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్ ఆర్డీఓ రవీందర్ రెడ్డితో పాటు జిల్లా అధికారులు మున్సిపల్ కమిషనర్లు మున్సిపల్ సిబ్బంది శానిటేషన్ సిబ్బంది వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు सो इट इजो एन सो इट्य सर मुनिपालव्री so, मुझे all these three categories, sir, we have been employing the uh, municipal, we have been taking care of all the municipalities, uh, welfare of the municipalities also, the municipal commissioners and also the district uh, administration also. We have been monitoring the uh, welfare of the uh, summer, uh, workers, anti workers and workers. So, as per the provisions of the uh, Act, sir, uh, the uh, provision of employment as manual scavenger and the, and the rehabilitation Act. So we have been taking measures uh, in, in the implementation of this act uh, in, a, uh, in, a, in a true spirit and way in our district, sir. So so one uh, recently one uh, one incident happened uh, uh, one, uh, one uh, wrongful incident happened in our district, sir, uh, regarding the El nassima. So he, uh, he was a sanitation worker who got drowned in the uh, septic tank, sir. So that information that that. That's that incident was also taken to immediate task and uh, uh, we have been taking all the measures to uh, take precaution, uh, take take uh, care of the family uh, in whatever way we can from the state government and also from the district administration part of sir. So, the uh, more details will be shared by the concerned municipal uh, commissioner. No, No, 4 రోజులు తీసుకోండి 30 రోజుల్లో 4 రోజులు తీసుకోండి ఆ ఆ రోజు ఆ రోజు కంప్లీట్ అవుతుంది ఆ ఆ రోజు కంప్లీట్ అవుతుంది ఆ గనేంటే కొడ కొళ్ళేలే కదా కొళ్ళే కాల్స 1000 రూపాయలు ఆదేశం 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 कुछ नहीं मैं चिंजेस करा हमने ना अच्छा ठीक है कार्डिनल आपने चिंजेस करा मैंने मतलब कार्डिनल बोलोगे ना मैसेज करा आपने चिंजेस करा रात करा रात करा रात करा number is yes, a number anna you know so, uh, like one please all the number is here yes sir es card to tell the sir everyone has this card sir actually anni kuda denka separate section for es and ne me mundare es tarasa sath indra yes sir sir we bigger than no sir

ఆల్ మున్సిపల్ కమిషనర్స్ ఒకసారి దయచేసి సార్ వినండి సో యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ద కమిషన్ మనకు ప్రతి మున్సిపల్ వర్కర్స్ మనకి శానిటేషన్ వర్కర్ కానీ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఐడి కార్డ్స్ ఇవ్వాలి విత్ ఇన్ ద నెక్స్ట్ వన్ మంత్ లోగా ఈ ఐడి కార్డ్స్ రెడీ చేయాలి ఈ ఐడి కార్డ్స్ మీద అక్కడ ఉన్న వర్కర్ యొక్క ఫోటోగ్రాఫ్ అట్లాగే వారి యొక్క వివరాలతో పాటుగా ఈ ఐడి కార్డ్ వెనక సైడ్ కూడా వారికి సంబంధించినటువంటి ఫోన్ నెంబరు ఈ ఈఎస్ఐ నంబర్ పిఎఫ్ఓ నెంబర్ ఆధార్ నెంబర్ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు వాళ్ళ హౌస్ డోర్ నెంబర్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఈ ఐడి కార్డ్ ప్రింట్ చేసి మున్సిపల్ కమిషన్ సిగ్నేచర్ తోటి వీరందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది మీకు గ్రూప్ లో షేర్ చేస్తారు మున్సిపల్ కమిషన్ కి సో అందరికి కూడా ఐడి కార్డ్స్ అనేది ఇచ్చినట్టు అయితే సో ఇక్కడ కూడా ఇబ్బంది ఉండదు చైర్పర్సన్ గారికి ఇన్స్ట్రక్షన్స్ మాకు అప్లై చేయాలి మనకి అంటే ఇప్పుడు సార్ చెప్పిన ప్రకారంగా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనే ఐసీసీ కమిటీ ఉంటుంది అందరు మహిళా మహిళా మహిళలు అందరూ కూడా మనం గుర్తు పెట్టుకోవాలి ఇంటర్నల్ కమిటీ కంప్లైంట్స్ కమిటీ అనేది ప్రతి కూడా ఒక ఇంటర్నల్ కమిటీ ఫామ్ చేస్తాం ఈ కమిటీలో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే దానికి సంబంధించినటువంటి అధికారికి మీరు దాన్ని నేరుగా వాళ్ళని సంప్రదించవచ్చు కమిషనర్ సూపర్వైజర్ మేనేజర్ సంబంధం లేకుండా ఇది ఒక కంప్లైంట్ సెల్ ఫర్ ఎక్స్పీ ఫర్ ఉమెన్ ఎవరైనా వితిన్ దీని ఉన్నట్టయితే అది చేయడానికి అవకాశం ఉంటుంది ఇది ఆ రిక్వెస్ట్ మున్సిపల్ కమిషనర్ విదిన్ ద నెక్స్ట్ వన్ వీక్ దీన్ని యాక్టివేట్ చేయాలి దీనికి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ ఇన్ఛార్జ్ యొక్క ఫోన్ నెంబరు ప్రతి ఒక్క మహిళ దగ్గర ఉండాలి ప్రతి ఒక్క మహిళా వర్కర్ దగ్గర ఉండాలి అట్లాగే మన మున్సిపాలిటీ నోటీస్ బోర్డు మీద కూడా ఇది మనం డిస్ప్లే చేయాలి ఈ కమిటీ యొక్క ఇన్ఛార్జ్ ఎవరు వారి పేరు ఏంటి ఫోన్ నెంబర్ ఏంటి అనేది వాళ్ళు ఎక్కడ ఉంటారు మీ ఆఫీస్ ఎక్కడ కూర్చుంటారు అనే అడ్రస్ కూడా మీరు అక్కడ తెలియజేయాల్సి ఉంటుంది సో మున్సిపల్ కమిషనర్స్ ప్లీజ్ నోట్ డౌన్ हेलो फिर एंट्री छोड़िए तो समाज का सभी तैयार था लेकिन क्या आप आपको आपको अपना सर्टिफिकेट कंपटीशन क्या सर्टिफिकेट ना लाधे आप कौन है आप डेटा नहीं है कास्ट सर्टिफिकेट होंगे आप है अभी सभी का करना क्यों कर रहे रिपोर्ट खींच निकाल सकते हो ऐसा हो ले कास्ट सर्टिफिकेट इशू हो जाएगा ओके सो ये रोज एप्लीकेशन पेटीची 23 डेज को फॉर्मेट और काता में घर बनाने का काम आधिक आवेश की जगह बहुत फर्क करता है ताकि ऐसा जिला पुणे के नाम के लिए पांच शांति का संधि बंदिसदा पे इवाला इस तरह से अनु मीटिंग म्युनिसिपैलिटीज को भी और की वो तो रोजवाड़ा का पंजीन डालते वाली की

చాలా చెప్పండి సార్ ఒక్కొక్కరు మాట్లాడండి చెప్పిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పారు కదా చెప్పారు దానికి సేఫ్టీ కేర్ మీరు లేదన్నారు అది ఇప్పం సబ్బులు అది లేవన్నారు అది ఒక వారం పది లేవు గ్లౌజు షూస్ ఆయిల్ సోప్స్ యూనిఫామ్స్ సంబంధించి ఏమేమైతే ఉన్నాయో ఇవన్నీ ఒక నెల లోపల ఇవ్వని చెప్పి చెప్పారు ఒక నెలలో ఇస్తా అని చెప్పి వస్తున్నారు ఒక నెల రోజుల తర్వాత ఇవ్వకపోతే మళ్ళీ మాకు కాల్ చేసి చెప్పారు సో ఆల్ కమిషనర్ పిఎఫ్ ఈఎస్ఐ డేరా అన్ని కమిషనర్స్ పిఎఫ్ ఈఎస్ఐ ఈసీఆర్ డీటెయిల్స్ తీసుకొని వచ్చి సబ్మిట్ చేయండి వచ్చేసినటువంటి గౌరవీయులు శ్రీ వెంకటేషన్ జీ గారికి నేషనల్ కమిషన్ ఫర్ సఫాయి కర్మచారి చైర్మన్ చైర్పర్సన్ గారికి వారి విలువైన సమయానికి వచ్చేసి మన జిల్లాకి వచ్చినందుకు మనము ధన్యవాదాలు తెలుసు తెలుపుతున్నాం సార్ మీరు థ్యాంక్ యూ సార్ ఫర్ కమింగ్ టు దిస్ మీటింగ్ సార్ అండ్ గైడింగ్స్ అండ్ ఇన్స్ట్రక్టింగ్ గివింగ్ వాల్యూబుల్ ఇన్స్ట్రక్షన్ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ వర్కర్స్ ఇన్ ద గుజరాబాద్ డిస్ట్రిక్ట్ సార్ పట్టన్ సర్వ సేవ విశేష కర్ంటి అడిషనల్ అడిషనైస్టీ గారికి టీఆర్ఓ గారికి డిస్ట్రిక్ట్ పిసిెక్టర్ డ్యూటీ షెడ్యూల్డ్ గారికి ఏసీఓటీ మనోజ్ గారికి అలాగే అనగా నేషనల్ కమిషన్ తో సహాకర్తమైన ఈ సార్వజనీన పరిపాలన పరిపత్తికి అలాగే జిల్లా అధికారి గారికి ఆడియో గారికి تحصیل达ర్ గారికి మున్సిపల్ కమిషనర్స్ కి విద్య డిపార్ట్మెంట్ చేసినటువంటి అధికారులకి విద్య మున్సిపాలిటీ ఇంజనీర్ సచివాలయ టేషన్ వర్కర్స్ కి వారి యొక్క ప్రతినిధులకి వీళ్ళు సంఘాలని చెప్పినటువంటి నాయకులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా ఈ మీటింగ్ సందర్భంగా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాము